నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు చెప్పరా?
కరుణాకర్ నా పేరు.
కరుణాకర్. ఎక్కడి నుంచి తెచ్చారని ఈ ఆవులన్నీ కూడా?
బసాపూర్ నుంచేనా?
ఓకే, మనది ఎక్కడన్నా ప్లేస్ ఎక్కడ మనది?
బసాపురే.
ఓకే, చూసుకోవచ్చు. అన్న ఎట్లా ఉన్నాయన్న రేట్లు ఈ వారం ఎట్లా ఉన్నాయి? ఎన్ని ఆవులు తెచ్చారు మీరు?
ఈ ఆరు రెండు ఆవులు తెచ్చినా.
మొత్తం ఎట్లా ఉన్నాయి రేట్ ఎట్లా ఉన్నాయి?
రేట్లు మీ మంచిగా ఉన్నాయి.
మంచిగా. ఇది దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది 10 లీటర్ ఇస్తుందన్న.
10 లీటర్ పూటకన్నా రోజుకా?
పొద్దుగాల 5, పొద్దుగా 5 ఇస్తాను.
ఓకే, రోజుకు వచ్చేసి 10 లీటర్ పాలు. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
10 లీటర్ 20 రోజులు అవుతుందన్న.
20 రోజులు అవుతుంది. ఓకే, రేట్ అన్న రేట్ ఎంత చెప్తారు?
రేటు 50,000 చెప్తున్నా.
50,000 చెప్తారు. మాట్లాడుకోవచ్చు కదన్నా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. 50,000 చెప్తున్నారు. రోజు మీద వచ్చేసి 10 లీటర్ల పాలు ఇచ్చేది. ఇది ఆడదూడ మగదూడ ఉందా?
మౌదుడనా?
మగదూడ ఉంది, చూసుకోవచ్చు. అన్న ఇదేంటిది, ఏ బ్రీడ్ ఇది?
hf అన్న.
hf క్రాసా?
hf cross.
hf. ఇదేనా దీని గురించి ఒకసారి?
ఇది hf అన్న.
hf. ఓకే, ఇది 7-7 14 లీటర్ పాలు ఉన్నాయి.
ఇది తన 7-7 ఉన్నాయి పాలు. 14 లీటర్ పాలు.
ఇది ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
ఇది 10 రోజులు అవుతుందన్న.
10 రోజులు అవుతుంది. దూడ ఆడుతుందా మగదున్నా?
10 రోజులు అవుతుంది. మోదుడు అన్న.
మగదూడ. రేట్ అన్న రేట్ ఎంత చెప్పారు?
రేటు 65,000 చెప్తున్నాను.
65,000. మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
65,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అన్న ఇదేనా దీని గురించి?
అదా అన్న, అదే 48,000 చెప్తున్నా.
48,000. పాలు 4 4 8 లీటర్ పాలు 48,000.
అది 4 4 పాలు. 8 లీటర్ పాలు.
ఇవన్నీ కూడా మనయేనా?
అవి రెండు కూడా మన.
మనయేనా. ఓకే, ఇది ఏ బ్రీడ్ అనేది?
అది నాటు నాటు.
నాటు. ఓకే, ఇది అన్న ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా?
అది 3 3 ఉన్నాయి అన్న పాలు.
3 3 పాలు.
3 3 ఉన్నాయి.
రేట్ అన్న
రేట్ దానికి 48,000 చెప్తున్నా.
48,000. ఓకే, ఇవన్నీ రేట్లు అయితే చెప్పడం చెప్తారంటే మనం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఈ సంత ఎక్కువగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుంది అన్న ఎక్కువగా?
ఇది పొద్దున్న నుంచి మబ్బుల నుంచి సాయంత్రం 6 గంటల జరుగుతుంది.
అంటే రైతులు ఎవరైనా కొనుగోలు చేయడానికి రావాలనుకున్న వాళ్ళు ఏ టైం కరెక్ట్?
టైం 12 గంటల రావచ్చు.
12 గంటల వరకు. 12 గంటల లోపు వస్తే మంచిగా మంచి గేదెలు కానీ ఆవులు కానీ దొరుకుతాయి.
మంచి వీడియో దొరుకుతుంది, అన్నీ మంచి దొరుకుతాయి.
ఓకేనా, thank you.
ఓకేనా?
చూసుకోవచ్చు, ఆవులు గేదెలు అయితే ఎక్కువగా వస్తున్నాయి మార్కెట్లో మొత్తం కూడా. ఇక్కడైతే మొత్తం ఆవులే కనబడుతున్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 48,000, 50,000, 60,000 అట్లా చెప్తున్నారు. చూసుకోవచ్చు, 10 లీటర్లు 14 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు. ఇక్కడ బుల్లు కూడా కనబడుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన బుల్స్ కూడా వచ్చాయి. ఎంత దీనికి ఎంత రేట్ చెప్తున్నారని అందాదా? 1.50. ఎన్ని పాలు ఇస్తుందని అందాదా ఇది? 10 లీటర్లు. ఎన్ని రోజులు అయిందని డెలివరీ అయ్యేది? 3 రోజులు అయింది. ఓకే, చూసుకోవచ్చు, 3 రోజులు అయింది డెలివరీ అయ్యి. 5 లీటర్ ఎన్ని వరకు ఇవ్వచ్చు అందాదా ఇది నీ అవగాహన ప్రకారం? 6. ఓకే, 6-6 లీటర్లు పెట్టుకోవచ్చు. అటర్ క్వాలిటీ మంచిగా ఉంది, చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాదా? 2 అయితే 3 అయితే ఉంటుందా? 2 అవుతుందేనా? 2 అయితే పడ్డాయి. ఇది ప్రజెంట్ అయితే 5 లీటర్లు. దూడ అదేనా కింద ముందట దూడ చూసుకోవచ్చు. 3 డేస్ అయింది. జున్ను పాలు అయితే ఇప్పుడు పిండుతున్నారు. అదే ఇవన్నీ కూడా అయ్యాయి. 8 లీటర్లు. ఓకే, 4 లీటర్ పాలు అవుతుంది. 90,000. అంటే ఎక్కువ పాలు ఇచ్చేదాన్ని రేట్ అయితే మారుతుంటుందండి, చూసుకోండి. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా కూడా ఎక్కడ ఏ సంతకు వచ్చినా కూడా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు చెప్పరానా?
నమస్తే అన్న. ఉప్పలంచి బాలరాజు.
అన్న మీ ఇప్పుడు మీరు ఎన్ని ఆవులు తీసుకొచ్చారన్న?
10 ఉన్నాయన్న.
10 ఆవులు. ఓకే, అన్నీ కూడా ప్రెగ్నెంట్ అన్నా లేకపోతే డెలివరీ అయినాయా?
ఇవి డెలివరీ అయిందన్న, ఫస్ట్ అవుతుంది ఇది.
ఫస్ట్ ఈత తొలిత ఆవు ఇది, hf బ్రీడ్కి సంబంధించింది. ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాది ఇది?
12 ఇస్తుంది అన్న.
12 లీటర్లు. దాని దూడ అదేనా?
దాని దూడ
ఒక దూడ. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయ్యి?
5 డేస్ అయింది.
5 డేస్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా రెడీగా పాలు?
5 5 ఉన్నాయి ఇప్పుడు.
5 5 10 లీటర్లు పాలు రెడీ ఉన్నాయి. రేట్ ఎంత చెప్తారన్నా అందాదా?
75 వరకు అవుతుంది.
75. ఓకే, మాట్లాడుకోవచ్చు రేట్ అయితే. ఓకే, రేట్ అయితే ఫైనల్ ఏమో మాట్లాడుకోవచ్చు.
అవును.
స్టార్టింగ్ మన దగ్గర ఎంత నుంచి ఉన్నాయన్న స్టార్టింగ్ ఆవులు రేట్లు?
స్టార్టింగ్ అంటే ఇక 50 నుంచి ఉన్నాయి.
50 నుంచి. ఓకే, 50 నుంచి మనకి ఇక డిపెండ్స్ ఆన్ పాలు ఇచ్చే దాన్ని బట్టి.
ఇక
ఓకే, 50
ఏంది బ్రీడ్ని బట్టి ఉంటుంది రేట్.
బ్రీడ్ని బట్టి ఉంటుంది. ఓకే, 50,000 నుంచి అయితే రేట్ స్టార్టింగ్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి,
ఓకే, ఆవులన్నీ కూడా ఇవన్నీ సేల్కే ఉన్నాయి.
సేల్కే ఉన్నాయి.
జెర్సీ ఉన్నాయి, అందులో hf ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
జెర్సీ ఉన్నాయి, hf ఉన్నాయి,
50,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. ఇంకా డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి. ఇక్కడ కనబడుతున్నాయి మొత్తం కూడా ఆవులు అయితే తీసుకొచ్చి మొత్తం 10 ఆవులు తెచ్చారు ఈ వారం.
10 తెచ్చాను.
10 ఆవులు అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడైతే జెర్సీ ఉన్నాయి, hf breed, cross breed కూడా ఉన్నాయి. మొత్తం కూడా 50,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. 150 ఇప్పుడు ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
4 4.
4 4 8 లీటర్ల పాలు. ఓకే, 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
ఒకటి మన మెయింటెనెన్స్ బట్టి కూడా కొంచెం ఎక్కువ ఇస్తాయి.
మెయింటైన్. ఓకే ఓకే అన్న, వీటికి ఎలాంటి దానా వేసుకోవాలన్న యాక్చువల్గా ఈ ఆవులకి?
మిక్చర్ దానా, పత్తి పిట్టు, మొక్కజొన్న అలాంటి. ఇప్పుడు వెదర్ని బట్టి కొంచెం ఫుడ్ మార్చాలి చలికాలం కాబట్టి.
ఫుడ్ ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం మార్చుకుంటే
దాన్ని బట్టి కొంచెం గ్రో చేసుకుంటే మనం బాగుంటుంది.
పాలు ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఓకే ఓకేనా, thank you.
Okay.